అనంతపురం జిల్లా తాడిపత్రి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి నేడు పట్టణంలోని అనేక వీధులలో పర్యటించారు. ఈ నేపథ్యంలోనే పాతకోట పోరాట కాలనీలో నిర్వహించిన బహిరంగ సభకు విశేష ఆదరణ కలిగింది. చిన్నపాటి సభకు వేలాదిగా ప్రజలు తరలివచ్చారు. గత ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ప్రభుత్వమని చెప్పుకుందే గాని ఎక్కడా న్యాయం జరగలేదని అన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని సంక్షేమ పథకాలతో పాటు తాడిపత్రి అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలకు ఆయన డమ్మీ ఎలక్ట్రానిక్ యంత్రాన్ని చూపిస్తూ ఒకటో నెంబర్లో ఉన్న అస్మిత్ రెడ్డి చేసి సైకిల్ గుర్తుపై బటన్ నొక్కి గెలిపించాలని కోరారు. తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ ప్రాంతంలో ఉన్న పెద్ద కాలువ సమస్య, నీటి సమస్యలను పరిష్కారం చేస్తామని, వాలంటీర్లకు పదివేల రూపాయల జీతం ఇచ్చి మీ అందరికీ సంక్షేమం అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాతకోట నాయకులు బబ్లు, బషీర్, వరదయ్య తదితరులు పాల్గొన్నారు.
నీటి విషయంకి వస్తే ఇంకొకసారి మీరు నన్ను అడగకుండా, నీళ్లు కావాలా అని అడగకుండా చేసే పరిస్థితి తెచ్చే పరిస్థితి నేను వహిస్తా అని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రేపు ఉదయాన మన పార్టీ వస్తానే, ఎప్పుడైతే నన్ను ఎమ్మెల్యే గెలిపించుకుంటారో ఆ రోజు ఖచ్చితంగా దాన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చేసి దానిపైన రోడ్ వేసే బాధ్యత నాదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదికి ముందు వరకు ఏ విధంగా ఉండేది? మీకు రోజు నీళ్ళు వచ్చేటివి, మీకు డ్రైనేజ్ రోజు క్లీన్ చేసేవారు. అదేవిధంగా చెత్త సేకరణ అయితేనేమి ప్రతి సందులోకి పోయి అది ఎంత చిన్న సందైనా సరే మీకు చెత్త సేకరణ చేసేవాళ్ళు, అవునా కాదా? మరి ఈ ఐదేళ్లలో దాని పరిస్థితి ఏ విధంగా అయిపోయింది? చెత్త బండ్లు రిపేర్కి వచ్చినాయి, చాలా రోజులు కాసుకున్నాం వాళ్ళు రిపేర్ చేస్తారేమోనని చెప్పి. వాళ్ళు రిపేర్ చేయడమే కాకుండా మనం ఏ రోజైతే ముందుకు వచ్చామో రిపేర్ చేసి మన చెత్త సేకరణ కోసం మళ్ళా పంపిస్తాం వాటిల్లో కంటే మా పైన అడ్డంగా కేసులు పెట్టి బుక్ చేసి ఆ చెత్త కే చెత్త బండ్లు కూడా రానికుండా చేశారు. నేను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా, ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం రాగానే ఎప్పుడైతే మనం గెలుస్తామో ఖచ్చితంగా ఆ రోజు నుంచే మీకు నీటి సౌకర్యాలు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, చెత్త అయితేనేమి ప్రతి ఒక్క దానికి నేను బాధ్యత వహిస్తానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరు తెలియజేస్తున్నాను. ఎవరైతే డబ్బు కట్టారో టిట్కో ఇండ్లకి ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకి ఇల్లు వచ్చే విధంగా చేసే బాధ్యత నేను తీసుకుంటున్నానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ. ఏమయ్యా మా పెన్షన్లు మాకు వస్తాయా? ప్రభుత్వం మారితే ఏ విధంగా వాలంటీర్లు ఇంటికి వచ్చి మా పెన్షన్ ఇచ్చిపోతున్నారా లేదా, అదే విధంగా వస్తాయా లేదా అని చాలా మంది నన్ను అడిగారు. నేను ఈరోజు చెప్తున్నానమ్మా, ఖచ్చితంగా ఏ విధంగా అయితే వాలంటీర్ ఇంటికి వచ్చి మీ పెన్షన్ ఇచ్చిపోతాడో అదే విధంగా కొనసాగుతుంది. కొనసాగేది కాకుండా ఖచ్చితంగా మూడు వేల రూపాయల పెన్షను నాలుగు వేల రూపాయలు చేశారని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరు తెలియజేస్తున్నానమ్మా.